పల్లి ప్యాలెస్ చుట్టూ గవర్నమెంట్ డబ్బులతో అంత మందాన అంత పెద్ద ప్రహరీ గోడ అది కూడా మొత్తం ఐరన్ మెస్టర్తో కట్టించుకున్నావు అంటే అసలు ఏంటి నువ్వు మనిషివేనా నువ్వేదానా అల్కాదా టెర్రరిస్ట్వా లేకపోతే తాలిబాన్లో ఏదైనా టీమ్ హెడ్ వా రేపు ఎవడో వచ్చి బాంబే వేస్తున్నట్టు అంత ఏంటి సరే పోని పిరికితనం ఉంది నీకు ఒక పైత్యం ఉంది నీ పైత్యానికి గవర్నమెంట్ డబ్బులు వాడటం ఏంటి అంటే లెక్కలేని తనో నా ఇష్టం గవర్నమెంట్ డబ్బులు వాడేసుకుంటా నన్ను ఎవడో అడగలేడు అని చెప్పి చెప్పు డమ్ముంటే లెక్క చెప్పు పెద్ద పేదోడిని మీ బిడ్డని అన్నావుగా ఈరోజు చెప్పు రాష్ట్రానికి లెక్క చెప్పు ఎందుకు ఆ గోడ కట్టించుకున్నావు ఎవడ అబ్బ అని చెప్పి కట్టించుకున్నావు ఆ రోజు ఆ గోడ ఆ గోడ కట్టించుకోవడమే కాదు లోపల క్యాంప్ ఆఫీసు సెటప్ ఏది గవర్నమెంట్ డబ్బులతో గుడి సెటప్ ఏది గవర్నమెంట్ డబ్బులతో అంటే నీ ఇష్టం నువ్వు కట్టించుకుంటే వెళ్ళిపోతావు మేము ఎవరు అడగకూడదు ఎవడైనా రేపు అడిగితే ఇంకేముంది నా మీద కక్ష సాధించుకోండి అని చెప్పి మళ్ళీ ఒక సింపతి ఫేస్ వేసుకొని ఓదార్పు యాత్ర సింపతి డ్రామా స్టార్ట్ చేసేస్తావు సిగ్గుసరౌండాలి నిజంగా నువ్వు చెప్పుకున్నట్టుగా నువ్వు సింహమో పులువో అయితే ప్రతి రూపాయి లెక్క చెప్పి ఈరోజు రాష్ట్రం క్రైసిస్లో ఉంది ఈరోజు పోలవరం అధోగతి పాలైపోయింది ప్రతి రూపాయి అప్పు చెప్పు అప్పచెప్పి రాష్ట్రానికి ఇచ్చి నువ్వు నిజంగా మంచి మనిషివి అని చెప్పి ప్రూవ్ చేసుకో దమ్ముంటే థ్యాంక్ యూ దాకా రాష్ట్రంలో కనిపించిన ప్రతి కొండని అక్రమంగా అయితే దాన్ని తవ్వుకొని దోచేయటం లేదంటే దానిపైన ఉన్న గవర్నమెంట్ రిసార్ట్స్ని పగలు కొట్టి నీ ఇష్టం వచ్చినట్టు నీ సొంత విలాసాల కోసం ప్యాలెస్లు కట్టుకోవటం ఇప్పుడు షాజహాన్ తాజ్మహల్ కట్టుకున్నాడు కదా నువ్వు కూడా కావాలంటే మీ ఆవిడ కోసం భారతీ మహల్ కట్టుకోవాలనుకోవచ్చు తప్పలేదు కానీ మహల్ ఎప్పుడు కట్టుకోవాలి ఎలా కట్టుకోవాలి నీ డబ్బులతో నీ స్థలంలో నువ్వు కట్టుకొని నీ ఆవిడకి గిఫ్ట్ ఇచ్చుకోవాలి అంతేగాని గవర్నమెంట్ డబ్బులతో గవర్నమెంట్ ల్యాండ్స్ ఏదైతే ప్రజలకి సంబంధించిన ల్యాండ్స్ నేను ఇష్టమైనట్టు ఆక్యుపై చేసి నువ్వు పెద్ద రాజ్ విలాసంగా నేను అంటే రాజులో బతుకుతాను షోర్లో కూర్చుంటాను అంటే కుదిరిద్దా సరే అదంటే అయిపోయింది ముగిసిన చరిత్ర ఈరోజు ఏం చేసావు మళ్ళీ ట్వంటీ ట్వంటీ త్రీలో బోట్ యార్డ్ ల్యాండ్ దానికి అబ్జర్వ్ చేసి అక్కడ కన్స్ట్రక్షన్ అని తెలిసినా సరే అక్కడ వైసీపీ సెంట్రల్ ఆఫీస్ కోసం కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసావు నీకు ఆల్రెడీ రిజల్ట్స్కి ముందే తాడేపల్లి మున్సిపాలిటీ వాళ్ళు నీకు పంపించారు షోకాజ్ నోటీసులు అయినా సరే పట్టించుకోకుండా ఖాతరు చేయకుండా మళ్ళీ నేనే వస్తాను ఎవడేం పీక్తాడు ఈ రాష్ట్రంలో స్థలం అంటూ ఉంటే ఇది గవర్నమెంట్ ల్యాండ్ అంటూ ఉంటే అయితే నేను తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చుకుంటాను లేదంటే నేను కబ్జా చేసి ప్యాలెస్లో లేకపోతే లో కట్టుకుంటాను ఏదైనా కానీ నీ పర్సనల్ కి వాడుకుంటాను అంటే ఎలా కుదిరిద్ది అన్ని నోటీసులు ఇచ్చాక కూడా నువ్వు వాళ్ళకి రిప్లై ఇవ్వకపోతే హండ్రెడ్ పర్సెంట్ ఒక ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ని డిమాలిష్ చేసే రైట్ ఆ మున్సిపాలిటీకి ఉంటుంది సో ఆ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి డిమా డిమాలిష్ చేస్తే నీకు సిగ్గు స్థలం లేకపోతే సారీ చెప్పి పక్కకు తక్కువ అంతేగాని వచ్చి చంద్రబాబు నాయుడు చేయిస్తున్నారు ఇది రివెంజు లేకపోతే కక్ష సాధింపు పిచ్చి పిచ్చిపోతలు పోయి మాకు నువ్వేంటో చంద్రబాబు నాయుడు గారు అంటే ఏంటో ఈ రాష్ట్రానికి తెలుసు ఈ రాష్ట్ర ప్రజలకి తెలుసు నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది నువ్వు పైన ఆకాశం వైపు చూసి ఉమ్మేస్తుంది నీ మొహం మీద పడింది ఆ విషయం తెలుసు కదా ఇట్లాంటి కారు కోతలే కూసావు ట్వంటీ నైన్టీన్ నువ్వు అధికారంలో ఉన్నప్పుడు కూడా మా మీదే చెల్లవు వరదంతా సో ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చాక కూడా మళ్ళీ రొటీన్ అదే రొటీన్ స్టార్ట్ చేసావు మొన్న పదకొండు సీట్లతో బయటపడ్డావు ఇప్పుడు ఇదే కన్స్ట్రక్షన్స్ ఇలా ఎన్ని ఎన్ని దోచుకున్నావు రేపు అన్నీ ఒక్కొక్కటి బయటకు వచ్చి ప్రతి ఇన్ఫర్మేషన్ బయటకు వచ్చింది ఆ రోజు జనాలు నీకు ఓటేసిన థర్టీ నైన్ పర్సెంట్ ఉన్నాయి కదా వాళ్ళు కూడా నెత్తి నోరు పెట్టి కొట్టుకుంటారు చీ ఇలాంటి వాడుగా మేము ఓటేసాము ఇలాంటి సైకోగా మేము ఓటేసాము ప్రజలందరూ చెప్తున్నా అపోజిషన్ చెప్తున్నా మేము ఇంత గుడ్డిగా ఇలాంటి ఎలా నమ్మాము మా స్థలాల్ని మా డబ్బుల్ని ఇలా దోచుకున్నాడని చెప్పి రేపొద్దు తెలుసుకుంటారు